Every year September 8th World Physiotherapy డేగా సెలబ్రేట్ చేస్తారు. మరి ఈ year Physiotherapy Day theme is low back pain. So as a physiotherapist, low back pain గురించి కొన్ని విషయాలు, వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పాలి అని అనుకుంటున్నాను. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఏదన్నా పుల్ చేసినా, పుష్ చేసినా, లేకపోతే ఏదన్నా బరువు ఎత్తినా, ఇన్ కేస్ మీకు కనుక లో బ్యాక్ పెయిన్ వచ్చినట్లయితే ఇది మామూలే, ఈ పని చేసాం కాబట్టి వస్తుంది అని మాత్రం అనుకోకూడదు. పెయిన్ నార్మల్గా రాదు, ఏదో ఒక రీజన్ వల్లే వస్తుంది. సో ఇన్ కేస్ మీకు ఏదైనా పని చేయడం వల్ల కానీ, ఏ రీజన్ వల్ల కానీ లో బ్యాక్ పెయిన్ వచ్చినట్లయితే don't neglect your low back pain. First important thing. Next, మీకు బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఒక 10-15 మినిట్స్ కానీ, ఒక హాఫ్ అన్ అవర్ కానీ రెస్ట్ తీసుకున్నా, పడుకున్నా బ్యాక్ పెయిన్ తగ్గుతుంది అని అంటే మీ లోవర్ బ్యాక్ స్ట్రాంగ్గా లేదు, something is wrong with your lower back. So మీరు స్టార్టింగ్ నుంచి mobility, spine mobility exercises, strengthening exercises, stretching exercises starting నుంచి చేస్తున్నట్లయితే డే టు డే చేసే యాక్టివిటీస్కి మీకు బ్యాక్ పెయిన్ రాదు. బ్యాక్ పెయిన్ని చాలా మటుకు ప్రివెంట్ చేయొచ్చు. So mobility, strengthening and stretching exercises for your lower back and lower back spine are very very important. Okay, next, in case మీకు కనుక బ్యాక్ పెయిన్ వచ్చి 1-2 డేస్ రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ మీ డైలీ రొటీన్లోకి వెళ్ళలేకపోతున్నారు అని అంటే ఆల్రెడీ మీ బాడీలో లోవర్ బ్యాక్లో ఉన్న స్ట్రక్చర్స్ ఏదో ఒకటి ఎఫెక్ట్ అవుతున్నట్టు అన్నమాట. ఒకటి కాకపోవచ్చు, 2-3 స్ట్రక్చర్స్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు. అది bones, muscles, tendons, ligaments, disc, vertebrae ఏదైనా అయి ఉండొచ్చు. సో రీజన్ని తెలుసుకుని ఏ ఎక్సర్సైజెస్ చేయాలి, ఏ ఎక్సర్సైజెస్ చేయకూడదు అన్నది మీ ఫిజియోథెరపిస్ట్ చేసే అసెస్మెంట్ ద్వారా తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మైల్డ్ స్టేజెస్లో నెగ్లెక్ట్ చేసి మోడరేట్ స్టేజెస్లో కరెక్ట్గా థెరపీ తీసుకోకపోతే ఇంకా సివియర్ స్టేజెస్కి వెళ్ళి చాలా ఇబ్బంది పడతారు బ్యాక్ పెయిన్ వల్ల. నెక్స్ట్, ఇన్ కేస్ మీకు బ్యాక్ పెయిన్ చాలా మంత్స్ నుంచి, చాలా ఇయర్స్ నుంచి ఉన్నట్లయితే ఫిజియోథెరపిస్ట్ అసెస్మెంట్ ద్వారా ఏ స్ట్రక్చర్స్ ఎఫెక్ట్ అయ్యాయి, ఏవి చేయొచ్చు, ఏవి చేయకూడదు అన్నది తెలుసుకుని ఫర్దర్గా డిటీరియోరేట్ అవ్వకుండా, అంటే ఇంకా సివియర్ అవ్వకుండా, మీ social life and quality of life effect అవ్వకుండా ఫిజియోథెరపీ అడ్వైస్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది బ్యాక్ పెయిన్ సివియర్గా ఉన్నప్పుడు వెయిట్స్ లిఫ్ట్ చేయొద్దు, మెట్లు ఎక్కద్దు, ఫార్వర్డ్ బెండ్ అవ్వద్దు, కింద కూర్చోవద్దు అని చెప్తూ ఉంటారు. ఇది అందరికీ వర్తించదు. ఆఫ్టర్ are physiotherapy assessment మేము మీకు కొన్ని మోడిఫికేషన్స్ చెప్తాం అనమాట. కంప్లీట్గా ఒక మూమెంట్ని చేయకపోవడం వల్ల మీ బాడీ ఇంకా ఇంకా స్టిఫ్గా, రిజిడ్గా తయారైపోతుంది. సో ఫర్దర్గా మీ ప్రాబ్లం ఇంకా సివియర్ అవుతుంది తప్ప అది రెక్టిఫై అవ్వదు మీరు రెస్ట్ తీసుకోవడం వల్ల, లేకపోతే ఒక మూమెంట్ని కంప్లీట్గా స్టాప్ చేసేయడం వల్ల. So after our assessment, if it is required, we will tell you some modifications. ఏ పనులు ఎలా మాడిఫై చేసుకోవాలి, ఏ మూమెంట్లో మీకు పెయిన్ వస్తున్నది అన్నది అసెస్ చేసి, ఎందుకు వస్తుంది అన్నది చెక్ చేసి, అండ్ మీకు దానికి తగ్గట్టు ఉన్న మోడిఫికేషన్, యాక్టివిటీని ఎలా మాడిఫై చేసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి, ఎలా పుష్ చేయాలి, ఎలా పుల్ చేయాలి, ఎంత వెయిట్ మీరు తీసుకోవచ్చు, అండ్ ఈవెన్ బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా స్ట్రెంగ్త్ ట్రైనింగ్, వెయిట్స్ అవి లిఫ్ట్ చేయొచ్చు. కానీ అది ఎలా చేయాలి అన్నది ఫిజియోథెరపీ రీహాబ్ వల్లే మీకు తెలుస్తుంది అనమాట. So contact your physiotherapist, get yourself assessed and మీకు తగ్గ కస్టమైజ్డ్ లోవర్ బ్యాక్ థెరపీ ప్రోటోకాల్ని మీరు ఫాలో అవ్వాలి. Next very very important things, మీరు చూసే ఎక్సర్సైజెస్ అన్నీ మీకు వర్తించవు. కొంతమందికి కొన్ని ఎక్సర్సైజెస్ రిలీఫ్ ఇస్తాయి, కొన్ని ఎక్సర్సైజెస్ ఉన్న పెయిన్ ఇంకా అగ్రవేట్ చేస్తాయి. సో మీకు సంబంధించిన ఎక్సర్సైజెస్ మాత్రమే, మీ ప్రాబ్లం రెక్టిఫై అవ్వడానికి కస్టమైజ్డ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి మాత్రమే చేయాలి. అన్ని ఎక్సర్సైజెస్ ట్రై చేయొద్దు, ఎస్పెషల్లీ మీ బ్యాక్ పెయిన్ చాలా సివియర్గా ఉన్నప్పుడు. So first thing, prevention is very very important. Start with your mobility, strengthening and stretching exercises, especially young kids, students, back pain starting స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇవి స్టార్టింగ్లో స్టార్ట్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ని చాలా మటుకు ప్రివెంట్ చేయొచ్చు. నెక్స్ట్, ఆల్రెడీ కనుక మీకు బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయితే do not neglect it. Take some physiotherapy treatment. Based on your assessment, you will have customized exercises. Moderate and severe stages లో do not do every exercise that you see on online videos. మీకు తగ్గ ఎక్సర్సైజెస్, మీకు తగ్గ యాక్టివిటీస్ మీ ఫిజియోథెరపిస్ట్ మీకోసం డిజైన్ చేస్తారు. So physiotherapy assessment and treatment and rehabilitation is very very important in treating your lower back pain. Hope the information is helpful. Spread the message. This is Dr. Krishna Priya, physiotherapist from KP's OUR HEALTH, helping you to help yourselves. Thank you.